పిలిచారా సార్ లేదే సార్ ఎలాగో వచ్చావు కదా హోటల్ ఓపెన్ మందు బాగా అలవాట అయ్యో అదేం లేదండి అప్పుడప్పుడు డిగ్రీలో ఫెయిల్ అయ్యాననే బాధలో తాగుతుంటాను అదేంటో సార్ ఈ మధ్యన బాధ రోజు వచ్చేస్తుంది డిగ్రీలో ఫెయిల్ అయితే బాధపడకూడదు భీష్మ లైఫ్ లో ఫెయిల్ అయితే బాధపడాలి రా కూర్చో అయ్యో మీ ముందా రోజు కారులో నా పక్కనే కూర్చుంటావు కదా లాజిక్ సార్ లాజిక్ పెగ్గే నాది చాలా డిసిప్లిన్ లైఫ్ స్టైల్ భీష్మ మార్నింగ్ టూ ఎగ్స్ ఈవినింగ్ టూ పెగ్స్ నైట్ టూ లెగ్స్ సార్ చికెన్ లెగ్స్ అన్నయ్య ప్రోటీన్స్ ఓకే ఓకే సార్ నువ్వే వద్దులేండి సార్ నేను మందు తాగితే నాకు మీమ్స్ వస్తాయి అవునా చెప్పు కింద పైన ఊపు మా ఎసిపి సార్ తోపు బాగుందా ఇంకోటి చెప్పు మన మినిట్ సార్ ఐస్ క్యూబ్స్ తీసుకో తీసుకురా తీసుకురా చైత్ర గారు నాన్నగా ఐస్ క్యూబ్స్ అడిగారండి ఎక్కడున్నాయి నా జేబులో ఉన్నాయి రా తీసుకో జేబు ఏ జేబు రే ఐస్ క్యూబ్స్ ఎక్కడ ఉంటారా ఫ్రిడ్జ్ లో కదా హలో ఐస్ ఎక్కడ దారిలో జలుపు చేస్తుందేమో డౌట్ వచ్చి వెనక్కి వచ్చాను సార్ ఈసారి ఊపడాలు కాకుండా ఏదైనా పవర్ఫుల్ గా చెప్పు పవర్ఫుల్ గా అంటే హీరో హోండా స్ప్లెండర్ ఎడే హీరో హోండా స్ప్లెండర్ ఎసిపీ సార్ తండర్ వాటర్ సూపర్ టైం గుడ్ మందు తాగేటప్పుడు ఇలాంటి ఎంటర్టైన్మెంట్ మిస్ అయ్యానరా ఇంకా చెప్పు వన్ మినిట్ సార్ సోడా తీసుకో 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 నువ్వు వెళ్ళడానికి డిసైడ్ అయ్యావు కదా దొంగ హలో మరేమో ఏంటి నాన్నగారు మందులోకి పికిల్ కావాలన్నారు ఎక్కడాని ఏంట్రా ప్రాబ్లమ్ సారే అడిగారు నాన్న ఐస్ క్యూబ్స్ వాడరు తిన్నారు ఇంకొకసారి ఆయన చెప్పి డిస్టర్బ్ చేస్తే గన్ నోట్లో పెట్టి కాల్ చేస్తా నీ లవ్ స్టోరీ వచ్చిందిరా ఖచ్చితంగా ఓకే పోతుందన్న కానీ పాపమ్మా జేపీంకుల పరిస్థితి తలుచుకుంటేనే జాలేస్తుంది నన్ను ఏసీపీ దగ్గర జాయిన్ చేశాడు కదా ఆయన కూతురు నాన్న ఈ అమ్మాయి వాడి నా క్లాస్మేట్ గుర్తుందా చిన్నప్పుడు వీడు వాళ్ళ అమ్మాయిని ముట్టుకున్నాడని గొడవపడి అంత రద్దు చేసాడు కొట్టుకు సత్యం ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఏమవుతుందో అని భయంగా ఉంది భూమి గుండ్రంగా తిరిగినట్టు వీడేంటండి తిరిగి తిరిగి మళ్ళీ మొదట అమ్మాయి దగ్గరికే వచ్చాగాడు అసలు వీడిని అనాలే వద్దు అంటుంటే తీసుకెళ్ళి ఆ దేవాగాడి దగ్గర పెట్టాడు

అలాగే గారు వారి భీష్మ ఆర్గానిక్స్ శ్రీ మాటల్లో కెమికల్ ఫార్మింగ్ ఫార్మింగ్ అండ్ ఆర్గానిక్ కి నువ్ విత్తనాలు చల్లడం మాపవాలా నువ్వు చేసిన పనికి నా జాబ్ పోయి నా క్వాలిఫికేషన్ కంటే తక్కువ జాబ్ ఫీల్డ్ కంపెనీలో ఏం మిర్చి ఎరువులు వేసావా లేక దేవుడి మీద భారం వేసావా మీ కంపెనీ ఎరువే వాడానయ్యా చేతి నిండా పంట వచ్చింది చాలా సంతోషం అయ్యా మనం ఏం చేసినా రైతుల సంతోషం గురించే కదా భీష్మ గారు ఇంతకంటే ఏం కావాలి సంతోషం అంటే మనం కట్టుకునే బట్టల్లోనో నోట్ల కట్టల్లోనో ఉండదు సంతోషం అంటే ఆరోగ్యం సంతోషం అంటే మన తరాల్ని చూడడం ఎంతకాలం మొక్కలకి మందు కొట్టి ఆరోగ్యాన్ని తాకట్టు పెట్టి ప్రకృతిని నాశనం చేస్తాం మీరు మంచి మాట గారి సార్ ఇలాంటి మాటలు చెప్పే కదా కొన్ని వేల మంది రైతుల్ని మార్చేశారు ఇప్పటికే జాంబియా ఇథియోపియా లాంటి పది దేశాలు ఆకలి చావులు చేస్తున్నాయి అక్కడ స్విగ్గీ లేదా పెరుగుతున్న జనాభా ప్రకారం ట్వంటీ ఫిఫ్టీకి దేశంలో పండించే పంట కేవలం ఫార్టీ పర్సెంట్ ప్రజలకే కడుపు నింపగలదు దీన్ని తట్టుకోవాలంటే కొత్త జెనెటిక్ చేంజెస్ రావాలి అడ్వాన్స్ కెమికల్స్ రైతులకి అందుబాటులోకి రావాలి ఇవి పట్టించుకోకుండా ఆర్గానిక్ ఆనందం అంటూ ఈ చందమామ కథలు చెప్తారండి సార్ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది పాత పద్ధతి కుల పాత పద్ధతి అసలు సార్ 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 మీరు మీ కంపెనీ వాళ్ళు తప్ప నేను చెప్పిన తప్పని ఇక్కడున్న ఒక్కళ్ళని మాట్లాడమనండి మీ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి అందరికీ తెలుసని నమ్ముతా అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే ఏం చేయాలి నువ్వు మాట్లాడరా నువ్వు మాట్లాడితే నా స్టేటస్ పడిపోయింది అమ్మే పడదా సార్ చెక్ చెక్ ఏంటి ఇప్పుడు పాట పాడతాడా మీరు చెప్పింది కరెక్టే సార్ బయట వరకు ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి పెద్దగా తెలియదు జాంబియా ఇథియోపియా లాంటి దేశాల్లో ఆకలి చవాలతో చేస్తున్నారనే విషయం కూడా చాలా మందికి తెలియదు సార్ సార్ మీరు కెమికల్స్ ద్వారా ప్రొడక్షన్ పెంచాలని చూస్తున్నారు కదా మరి మీరెందుకు ఆ దేశాల్లో కంపెనీని స్టార్ట్ చేయలేదు ఆకలి చాలు కాపాడుండేవాళ్ళు కదా కానీ మీరు చేయరు ఎందుకో చెప్పనా దానికి రెండు కారణాలు ఒకటి డబ్బు అవి ఫోర్ కంట్రీస్ అక్కడ మీరు డబ్బు చేసుకోలేరు రెండోది మట్టి మన దేశంలో ఉన్న సారవంతమైన మట్టి ఆ దేశాల్లో లేదు సార్ మట్టి సరిగ్గా లేనప్పుడు ఎన్ని ప్రొడక్ట్స్ వాడితే ఏంటి ఎందుకంటే మొక్క పెరిగేది మట్టిలో మీ ప్రోడక్ట్స్ లో కాదు సార్ మీరు మాట్లాడమన్నారు మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేస్తున్నారు మీరు దేవుణ్ణి నమ్ముతారా చెప్పండి సార్ అర్రే టెక్నాలజీ ఇంత పెరిగినా ఇంకా పాత దేవుణ్ణి నమ్ముతున్నారా మరి పాతకాలం నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే తప్పేంటి సార్ మన వేదాల్లో మనుస్మృతి లాంటి గ్రంథాల్లో బీడి భూమిని కూడా బంగారంలో మార్చగల ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి అప్పుడే రాశారు యా ఇట్స్ ట్రూ దాన్ని కరెక్ట్గా ఫాలో అయితే వ్యవసాయానికి ప్రకృతికి మనిషి అవసరం లేదు కానీ ప్రకృతిలో ఉన్న ప్రతీ అనువు మనిషికి చాలా అవసరం దయచేసి మీ కెమికల్స్ వాటిని నాశనం చేయకండి ఫ్రమ్ అండ్ హీరేర్ మై ఫ్రెండ్ ఎంఎస్సీ అగ్రికల్చర్ గోల్డ్ మెడలిస్ట్ మిస్టర్ పరిమిల్ బయ్య గారు కంటిన్యూ చేస్తారు థ్యాంక్ యూ భీష్మా నీకు ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఎలా తెలుసు ఆ రోజు మీరు బుక్స్ ఇచ్చారు కదా సో చదివేశాను అన్ని బుక్స్ చదివావా దానికి అంటే మీకు ఆ సబ్జెక్ట్ ఇష్టమని ఓ నాకు ఇష్టం కాబట్టి నన్ను ఇంప్రెస్ చేయడానికి నేర్చుకున్నా అంతేనా అయ్యో అలా ఏం లేదండి లవ్ చేస్తున్నావా అయ్యో అలాంటిది లేదండి ఏదో సబ్జెక్ట్ మీకు ఇష్టం నేనేదో సరేలేండి నేను కిందుంటాను మీరు వచ్చేయండి ఐ లవ్ యు ఐ లవ్ యూ ఏ అమ్మాయి అయినా ఇష్టపడాలంటే అద్భుతం జరగకర్లేదు ఒక అభిప్రాయం క్రియేట్ అయితే చాలు అలాంటి అభిప్రాయం నిన్ను చూడకముందే కలిగింది నానా నా కారు ఆగిపోయింది హైదరాబాద్ లో యూత్ చాలా చెడిపోయారు సార్ నలుగురు ఫ్రెండ్స్తో తమ వేస్తో మాట్లాడుకున్నంత మాత్రన వాళ్ళు గాలిగా ఉన్నారు కసిగా లేరు అంటే ఎలా సార్ వాళ్ళల్లో ఎప్పుడు ఎవడు ఏ ఎవడికి తెలుసు టీచేటప్పుడు మూడు గారు కూడా చాలా చీప్ గానే చూస్తుంటారు కదా సార్ అప్పుడు అర్థమైంది నాన్నతో మాట్లాడింది నువ్వు పని ఆ క్షణం నుంచి ప్రతి క్షణం నీ కంపెనీని ఎంజాయ్ చేస్తూనే ఉన్నాను పది మందిని కొట్ట ఇరవై రోజులు మా నాన్న దగ్గర ఉన్న ముప్పై నిమిషాలు నీకు తెలియని సబ్జెక్ట్ నేర్చుకుని మాట్లాడా ఏ అమ్మాయి అయినా తను అడిగింది చేసేవాడి లైఫ్లోకి వస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది కానీ తన కోసం ఏదైనా చేసే నీలాంటి అదృష్టంగా ఫీల్ అవుతుంది వస్తే చైత్ర మేడం అలా కనిపించారు సార్